నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రి సేవలు భేష్. ఆసుపత్రి సూపరింటెండెంట్ను వైద్యులను అభినందించిన నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త బుట్టా రేణుక. ఉన్నాదాంట్లో ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రి సేవలు భేష్ అని ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రిని, ఆసుపత్రి వైద్యులను ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త బుట్టా రేణుక అభినందించారు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో స్థానిక ప్రభుత్వ ఆసుపత్రిని ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త, ఎమ్మెల్యే అభ్యర్థిగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన బుట్టా రేణుక మొట్టమొదటిసారిగా సందర్శించారు. అనంతరం వారు ప్రభుత్వ ఆసుపత్రిలోని ప్రతి వార్డును క్షుణ్ణంగా పరిశీలించి ఆయా వార్డులో వైద్యులు అందిస్తున్న సేవలను అక్కడ రోగులను అడిగి తెలుసుకున్నారు. ఆమె సంతృప్తిని వ్యక్తం చేశారు. ఆసుపత్రి వార్డులోని బాలింతలకు అందుతున్న సేవలు అడిగి తెలుసుకున్నారు. నవజాత శిశువును తీసుకుని వారి ఆరోగ్య పరిస్థితులపై ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రిని, చిన్నపిల్లల వైద్యులు డాక్టర్ బాలాజీని అడిగి తెలుసుకున్నారు. అనంతరం వైద్యులతో మాట్లాడుతూ ఆసుపత్రికి వచ్చే రోగులకు ఇంకా మెరుగైన సేవలు అందించేందుకు తమ వంతు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రిలో కొరత ఉన్న సౌకర్యాలపై ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రి ఎమ్మిగనూరు నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త, ఎమ్మెల్యే అభ్యర్థిగా నూతనంగా బాధ్యతలు చేపట్టిన బుట్టా రేణుకకు వివరించారు. ఇందుకు స్పందించిన సమన్వయకర్తగా ఎమ్మెల్యే అభ్యర్థి బుట్టా రేణుక మాట్లాడుతూ ప్రభుత్వ పరంగా ఆసుపత్రికి కావాల్సిన సౌకర్యాల గురించి చర్చిస్తానని తెలిపారు. ఉన్న దాంట్లో ప్రజలకు, రోగులకు మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ మైత్రిని, డాక్టర్ బాలాజీని, ఆసుపత్రి వైద్యులను అభినందించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మన
నువ్వే.
మీది ఉండండి, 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 ఉండండి. ఏంటి చాలా తక్కువ బరువు ఉన్నట్టుందే? ఎంత ఉంది ఏంటి బరువు? ఇంకా బరువు చెప్పలేదా? ఈరోజేనా? ఏంటన్నా? ఓకే. పాప అండ్ బాబువా? First second. All nine pound babies or what? Line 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 అయిపోయినా? బేబీ చిన్నగా ఉంది.
పోనీ అయిపోదామా?
బట్టలు నిండా కప్పి పెట్టాలి.
పని చేసుకునేందుకు కూడగడ పరిస్థితి ఉంది.
మెట్లు కట్టుకుంటున్నారని కొట్టారు.
అందుకొరకు కొట్టినారు. వాళ్ళు అవతల వాళ్ళు కట్టుకుంటున్నారు.
ఎలా ఉంది ఇప్పుడు తనకి? పర్వాలేదా? చేస్తారు మీకు అన్ని.
ఎక్విప్మెంట్స్ ఇచ్చారు. ఏమంటే మనకి ఫెసిలిటీ ఒకటి కొంచెం అంటే టూ థౌసండ్ అదే.
Education process education seventy టెస్టులు చేస్తున్నాను.
తెలుగులో హాస్పిటల్ విజిట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చి ఫెసిలిటీస్ ఎలా ఉన్నాయి ఏంటి అని ఒక అవగాహన కోసం రావడం జరిగింది. సూపరింటెండెంట్ గారు శ్యామల మైత్రేయి గారు, I'm so sorry, Maitreyi గారు అండ్ వాళ్ళ టీమ్ అందరూ కూడా దగ్గర ఉండి అన్ని చూపించారు.
మైత్రి.
వండర్ఫుల్ టీమ్ అండి, చాలా డెడికేటెడ్గా చాలా చక్కగా ఇక్కడ పేషెంట్స్ని అందరినీ కూడా చక్కగా చూసుకుంటున్నారు. అండ్ లాట్ ఆఫ్ ఎక్విప్మెంట్ కూడా మనకి ప్రభుత్వం అందించింది ఇక్కడ. కాకపోతే ఓన్లీ ప్రాబ్లం మనకి ఏంటంటే కొంచెం ఒక స్థలం అన్నమాట. మనకి స్థలము అనుకున్నంత స్థలం లేదు, హాస్పిటల్ కొంచెం చిన్నగా అయింది. ఇప్పుడు హాస్పిటల్ కొత్తగా ఇంకొకటి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, అది కనుక కంప్లీట్ అయిపోతే మటుకు కంప్లీట్లీ అంటే అన్ని ఫెసిలిటీస్ తోటి అన్ని సౌకర్యాలతోటి హాస్పిటల్ తొందరగా రెడీ అయిపోతుంది. బట్ ఈ ఉన్న ఫెసిలిటీస్ తోటి చక్కగా ఎంతో పేషెన్స్, ఎంతో ఓపిక, ఎంతో ఇదిగా ఇక్కడ ఉన్న టీం అందరూ కూడా చాలా చక్కగా పనిచేస్తున్నారు. వాళ్ళ వాళ్ళందరినీ కలిసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎలా లేదు అని మనము ఇబ్బంది పడకుండా ఉన్న దాంట్లో ఎంత చక్కగా చేస్తున్నాము అనేది వాళ్ళ దగ్గర నుంచి ఇవాళ నేను తెలుసుకున్నాను. సో బెస్ట్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. స్పెషల్లీ గైనిక్ డిపార్ట్మెంట్ అయితే చాలా చక్కగా ఉంది. పిల్లలకి కావాల్సిన అన్నీ కూడా, న్యూ బోర్న్ బేబీస్కి కావాల్సిన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడ ఉంది. ఓన్లీ ప్రాబ్లం మనకి ఇక్కడ స్థలం ఒకటి సరిగా లేదు, స్థలం ఒకటి సరి సఫిషియంట్ ప్లేస్ లేదు మనకు. అసలు న్యూ బిల్డింగ్ వచ్చేస్తే అది కూడా చక్కగా అయిపోతుంది. ఇంకా ఏమైనా చిన్న చిన్నవి ఉంటే కూడా తప్పకుండా మేము ప్రభుత్వం నుంచి, గవర్నమెంట్ నుంచి కూడా ఆ సహాయం అందేందుకు మేము ప్రయత్నం చేస్తాము.